మీకోసం, మనందరి కోసం మీ క్వాలిటీ క్రియేషన్స్ కుమార్ గౌడ్ ఈరోజు Play News లో, ఎందుకంటే రావడానికి ముఖ్య కారణం Play News లో ఈ రోడ్ చూసారా? అసలు మేము ఆ పోల్ కి బ్యాక్ సైడే ఉన్నాం. ఎప్పుడైనా కానీ పోల్ బార్డర్ దాటకూడదు అనేది గవర్నమెంట్ సిస్టమ్, దానికి దాటలేదు మేము. కానీ దారుణంగా మొత్తం పగలు కొట్టేసినారు వాంటెడ్లీ. ఇంకొకటి వితౌట్ ఇన్ఫర్మేషన్. యాక్చువల్ ఎమ్మెల్యే గారు ఒక వారం కింద చెప్పారు, చికెన్ మార్కెట్ ఆ మార్కెట్ లైన్ ఒకటే చెప్పారు, కానీ ఈ లైన్లో అసలు ఏం చెప్పలేదు ఎప్పుడు. బట్ వితౌట్ ఇన్ఫర్మేషన్ మేము ఊరికి పోయింటిమి. తిరువణ్ణామలై ఊరికి పోయినప్పుడు ఇది తెలియకోకుండా బ్రేక్ చేసినారు. అసలు అవసరమే లేదు. ఇప్పుడు ఇది చేపించుకున్నారంటే మేము పదహైదు ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సరే తీసినారు, ఊరంతా ఇట్లే తీసేసేయండి. ప్రతి ఎమ్మెల్యే వచ్చినా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అన్ని ఊర్లు మారినాయి, ఆదోని ఇంకా మారలేదు. మేమే ముసలి అయినా మా పిల్లలు పెద్దగా అవుతున్నారు, ఆదోని మాత్రం అట్లాగే ఉంది. ఎందుకంటే కాలువలు ఒకటే తీస్తారు, వచ్చిన ప్రతి ఎమ్మెల్యే కాలువలు తీస్తాడు, కమిషనర్ వస్తాడు, కాలువలు తీస్తారు. చిన్నోళ్ళని ఇబ్బంది పెట్టి కడుపు తిప్పులు కొట్టి చాలా పాపాలు కొట్టుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి సిస్టమ్ ఇప్పుడు కొట్టినారు కదా అయ్యా కమిషనర్ గారు, అలాగే ఎమ్మెల్యే సార్కి కూడా చెప్తున్నాను ఒక విషయం. ఇప్పుడు కొట్టారు కాబట్టి ఈ రూట్ని ఇట్లే తీసుకొని ప్రతి దగ్గర మొత్తం కొట్టి సిటీలో ఎట్లుంటాయో ఆ విధంగా ఫుట్పాత్ ఫుట్పాత్ ఇక్కడి నుంచి అక్కడ వేసుకున్నారంటే నడుచుకుంటూ పోకుండా దానికి బాగుంటుంది. ఫుట్పాత్ క్రియేట్ అయినా చేయండి. కొట్టినారు కొట్టినారు, ఇప్పుడు నెక్స్ట్ ఒక వారం అయినాక మరి వేయించుకుంటాం, మరి వేయించుకున్నాక మరి ఇంకొక కమిషనర్ వస్తాడు, మరి పలు కొడతాడు, ఇంకొక ఎమ్మెల్యే వస్తాడు, పలు కొడతాడు. ఇట్లా చిన్న చిన్న వాళ్ళ మీద కొట్టేది బాగా కనపడడం లేదు, చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ఒక రకంగా పబ్లిక్ కి. ఒకటి వీడియోలో చూసినాను, చేయలేనా అమ్మ డబ్బా కొట్టేసినారు. ఇట్లా పేరు పేరున చెప్పుకుంటే పోతే చాలా బాధ ఉంది. కానీ మీరే చూడండి, ఇదే మాకేమి ఏ రాజకీయ నాయకులకి మేము విరుద్ధం కాదు, మాకు అన్ని రాజకీయ పార్టీలతో సంబంధాలు ఉన్నాయి. కానీ ఇంకొక ముఖ్య విషయము, Play News ఛానల్లో మీరు చూసింటారు, ఇదే ఛానల్లోనే ఆ బ్యానర్ని చాలా వాంటెడ్లీ పాలిటిక్స్ పరంగా ఆ బ్యానర్ని ఇట్లా కాల్ చెప్తే మాకు చెప్పింటే మేము తీస్తాం మా తీస్తామని మా పిల్లలు చెప్తుంటే కూడా వాంటెడ్లీ దాన్ని పైశాచిక ఆనందంతో ఆ బ్యానర్ని బ్రేక్ చేయడము చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఆ బ్యానర్లో ఉండే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, నాకు ఆయన దేవుడు లాంటి వాళ్ళు. భీమా ఫ్యామిలీ అంటే ఒక బ్రాండ్.
ఆ బ్యానర్ ని పైశాచిక ఆనందం చెందడం రాంగ్. ఎందుకంటే ఈరోజు దాని మీద నేను సీఎందో లేకుంటే మన ఎమ్మెల్యేదో పెట్టింటే అట్లా కొడతా ఉంటారా, కావాలన్నా కొట్టినారని చెప్పి ఖచ్చితంగా నాకు అనిపిస్తా ఉంది. వంటేళ్ళు చేసినారు కానీ ఇప్పుడు తీసినారు తీసినారు. నిజంగా ఎమ్మెల్యే సార్ గారు, కమిషనరు వితౌట్ పర్మిషన్ నాకు ఏ ఇది చెప్పుకోకున్నట్ల ఈ విధంగా చేశారు. ఇంకొక విషయము, మా బ్యానర్ తీసే చూడండి ఎంత పైశాచిక ఆనందం పొందుతున్నారంటే అంత ఆనందం పొందుతున్నారు. అయినా బ్యానర్ తీసిన వెంటనే మరీ వెనక పెట్టుకుంటా, తీసేదే ఉండదు, మరీ వేసుకుంటాను నా బ్యానర్. బట్ నా ఒక బ్యానర్ ఒకటే కనపడిందా ఆదోన్లోన? పెద్ద పెద్ద బ్యానర్లు షాపులకి అడ్డంగా కట్టుకున్నారు. నేను నా షాప్ దగ్గర నాకు ఇష్టమైన వ్యక్తిని నా శ్రేయోభిలాషి ఫోటో నేను వేసుకున్నాను. ఇలాంటివి ఖండి ఖండించాలని చెప్పి ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి తీసే మొత్తం బ్యానర్లు తీపిచ్చేసేయండి. ఇంకొక విషయము మరొకసారి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఇప్పుడు తీపిచ్చి వారం అయిన తర్వాత ఇది ఏం చేయాలా, ఇట్లా పడిపోయింది, ఇప్పుడు ఇట్లే పడిందా ఇది, మరి ఒక వారం అయిన తర్వాత మరీ వేసుకుంటారు, అదే ఆట మొదలాట అవుతుంది. సో అది అది కాకుండా ఫుట్పాత్ చేసే ప్లాన్ని చేయండి, ఆలోచించండి. మేము ఎవరికి శత్రువులు కాదు, సమస్య మాకు శత్రువు. అదే విధంగా రాజకీయ నాయకులేం కాదు మేము. సో ప్లీజ్ ఆలోచించండి ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు. ఇంకా కోడే కూస్తా ఉంది ఎక్కడ ప్రాబ్లం ఉందో అని చెప్పి. ప్రైవేట్ బస్సులు గంటలు గంటలు పడతాయి మా షాపుల ముందు, ఎదురుగా ఆడ ఈడ, అవన్నీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఎవరు వచ్చినా కూడా చిన్నోళ్ళ మీదే అటాక్ చేస్తున్నారు కానీ పెద్దోళ్ళ మీద అటాక్ చేయడం లేదు. అది ఎందుకో మరి లోకుట్టు పెరుమాళ్ గేటు కానేటట్లా మీకే తెలియాలా. ఇలాంటివి కాదు చేయాల్సినవి చేయాల్సినవి కోడాయి కూస్తుంది ఆదోని, దాన్ని పలగొట్టండి. ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నపించుకుంటున్నాను, ఆదోని రోడ్డు రోడ్లు మొత్తం మార్చండి, మీ జీవితంలో చిరస్థాయిగా ఆదోనిలో రికార్డ్ అవుతుంది. ఎందుకంటే ఊరు మారింది, ఎమ్మెల్యే మారినారు, రోడ్డు మాత్రం మారడం లేదు. మీరు మారుస్తారని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఇంకొకసారి ఇట్లాంటి కక్షపూరితంగా బ్యానర్లని విరగొట్టడము ఇలాంటివి చేస్తే వాళ్ళకంటూ ఒక అభిమానులు సైన్యం ఉంటుంది. మరి ఇట్లాంటివి రిపీట్ అవుతుంది. పాతకాలంలోన ఎన్టీఆర్ సినిమా మీద పెండ వేయడము, ఎన్ నాగేశ్వరరావు సినిమా మీద పెండ చేసుకునే పద్ధతిలో వచ్చే పద్ధతులు వస్తాయి. సో ప్లీజ్ ఆలోచించండి ప్రతి ఒక్కరు. This is Kumar Goud.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.